అల్లూరి సీతారామరాజు జిల్లా hukumpeta మండలంలో ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో గిరిజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కిల్లో సురేంద్ర పాల్గొని ఈ నెల 28న బూర్జ మజ్జివలసలో జరగనున్న అరణ్య గర్జన సభ విజయవంతం కావాలని పిలుపునిచ్చారు. ఆయనతో పాటు హైడ్రో పవర్ ప్రాజెక్టు వ్యతిరేక కమిటీ సభ్యులు రాష్ట్ర అసెంబ్లీ సమావేశాల్లో హైడ్రో ప్రాజెక్టు ఒప్పందాలను జీవో 51ని రద్దు చేయాలని, ఆదివాసీల అనుమతి లేకుండా డ్రోన్ సర్వేలు నిర్వహించే కంపెనీలపై ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టాలని, కేంద్రం ఇచ్చిన పర్యావరణ అనుమతులను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. రాజ్యాంగంలోని 5వ షెడ్యూల్, 1/70 పీసా చట్టాల ప్రకారం ఆదివాసీ హక్కులు రక్షించాలన్నారు. ప్రాజెక్టులు ఆపకపోతే పెద్ద ఎత్తున ఆందోళనలు తప్పవని నేతలు హెచ్చరించారు.
గవర్నమెంట్కి అడ్వాంటేజ్ అయిపోతుంది. అందుకే అవకాశం ఇవ్వకుండా మనం ఆ చర్య తీసుకోవాలి. అందుకే ఆ గుమ్మకోట ఏరియాలో లోతు నుండి కూడా దిగుతారు. అభిప్రాయం ఏంటంటే ఫారెస్ట్లో కొద్దిగా తక్కువ చైతన్యం ఉంది, పెద్దబిడ్డలో ఆ ప్రాంతాల్లో కూడా మనం వాళ్ళకి ప్రత్యేకంగా మీటింగ్ పెడితే మేము కూడా వస్తాం. అంటే కరపత్రాలు కూడా మన గ్రామాల్లో అంతా కూడా విస్తృతంగా తీసుకెళ్ళాలి. అలాగే ఈరోజు వేంగడలో కూడా పోరాట కమిటీ ఏర్పాటు చేస్తామని అన్నారు. ఆదివాసీ గిరిజన సంఘం హైడ్రో పవర్ ప్రాజెక్టు వ్యతిరేక పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు hukumpeta మండల కేంద్రంలో వివిధ సంఘాలు అందరికి పిలిచి రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ప్రధానంగా ఇక్కడ hukumpeta మండలం బూర్జ పంచాయతీలో మజ్జివలస కేంద్రంగా జరిగే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణాన్ని అందరూ వ్యతిరేకించాలని చెప్పి ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం డిమాండ్ చేస్తుంది. అందుకే ఇది జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం విస్తరించడానికి, హైడ్రో పవర్ ప్రాజెక్టు వ్యతిరేక పోరాటాన్ని మద్దతు కూడగొట్టడానికి ఈ నెల 27వ తారీఖున మజ్జివలస కేంద్రంగా అక్కడ అరణ్య గర్జన సభ జరుగుతుంది. ఆ అరణ్య గర్జన సభకి వేలాది మంది ఆదివాసులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి మేము ఆదివాసీ గిరిజన సంఘం పోరాట కమిటీ ఆధ్వర్యంలో ప్రజలందరికీ కూడా తెలియజేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఈ ఆదివాసీ ప్రాంతంలో అనంతగిరి, అరకు, hukumpeta మండల పరిధిలో ఈ నవయుగ కంపెనీకి, అలాగే అదాని కంపెనీకి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ హైడ్రో పవర్ ప్రాజెక్టు ఒప్పందాలు చేయడంతో సుమారు 20 పంచాయతీలు, 250 గ్రామాలంతా కూడా మునిగిపోతుంది. మరి ఇంత భారీ స్థాయిలో 50,000 మంది ఆదివాసులు మునిగిపోయే ఈ యొక్క హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోకూడదని చెప్పి ఆదివాసులందరూ కూడా ప్రభుత్వానికి ప్రశ్నిస్తున్నారు. అందుకే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు అసెంబ్లీ సమావేశం జరుగుతుంది. ఆ అసెంబ్లీ సమావేశంలో తప్పకుండా చర్చ జరగాలి. ఆ విధంగా ఆదివాసీలకి అన్యాయం జరిగే ఈ ఒప్పందాలు రద్దు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేయడం అనేది జరుగుతున్నది. అందుకే ఈ పోరాటం అంతా కూడా ఆదివాసులు వాళ్ళ యొక్క జీవనం, వాళ్ళ యొక్క అస్తిత్వం మనుగడ కోసం జరిగే పోరాటం కాబట్టి ఈ అల్లూరి సీతారామరాజు జిల్లా ఆదివాసులందరూ పాల్గొని ఈ యొక్క పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుతున్నాం. అలాగే 27వ జరిగే ఈ సభకి ముఖ్యంగా సిపిఎం పార్టీ నుండి మద్దతు ఇస్తూ సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారు, అలాగే కేంద్ర కమిటీ సభ్యులు లోకనాథం గారు కూడా ఆ సభని హాజరై వాళ్ళందరూ కూడా మద్దతు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇదే కాకుండా ఈ ఏజెన్సీ ప్రాంతంలో ప్రతిపక్ష పార్టీలు, అలాగే మిగతా ప్రజా సంఘాలందరూ కూడా ఈ యొక్క పోరాటాన్ని అందరూ మద్దతు ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం.
సార్, ఇప్పుడు గతంలో 2023లోనే వైసీపీ ప్రభుత్వం హయాంలోనే జరిగింది అన్నారు. మరి 27వ తారీఖున అదే పార్టీకి చెందిన ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. దీనికి మీరు ఏ విధంగా సమాధానం ఇస్తారు?
ఇది అంతా కూడా గిరిజన సంఘంగా హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వ్యతిరేకంగా, వ్యతిరేక కమిటీ ఆధ్వర్యంలో జరిగే మీటింగ్ ఇది. 27వ తారీఖున జరిగే మీటింగ్. అందుకే మేము ఎమ్మెల్యే గారు కానీ, అక్కడ ఉన్న వైసీపీ పార్టీ కానీ మేము విన్నవిస్తున్నాం. మీ జగన్ ఉన్నప్పుడే ఒప్పందాలు జరిగాయి. ఆ ఒప్పందాలు రద్దు చేసుకుని ఆదివాసుల దగ్గర మీటింగ్ రావాలి, లేకపోతే మీరు ఆదివాసులు మోసం చేసినట్టే అని చెప్పి ఆదివాసులు అందరూ ప్రశ్నిస్తున్నారు. అందుకే అక్కడ పోరాట కమిటీ కూడా వాళ్ళందరికీ చెప్పింది, 27వ తారీఖున మేము గిరిజన సంఘం హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వ్యతిరేక పోరాట కమిటీ ఆధ్వర్యంలో జరిగే మీటింగ్ రోజు మీరు ఎట్లా పెడతారని చెప్పి వాళ్ళు కూడా మాట్లాడుకుని వాళ్ళందరి వాళ్ళ నోటీసులో కూడా తీసుకెళ్ళడం అనేది జరిగింది. కాబట్టి ఆ రోజు మన ఆదివాసీ గిరిజన సంఘం పోరాట కమిటీ ఆధ్వర్యంలో జరిగే మీటింగ్ తప్ప వేరే మీటింగ్ అక్కడ అవదని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తాం.
నా పేరు మజ్జి కృష్ణంరాజు, బూర్జా పంచాయతీ పోరాట కమిటీ, వ్యతిరేక పోరాట committee hydro power project కో కన్వీనర్ని. ఈరోజు hukumpeta హెడ్ క్వార్టర్లోని రౌండ్ టేబుల్ సమావేశమైంది. వివిధ సంఘాలతో ఇక్కడ కూర్చొని చర్చ చేయడం అయితే జరిగింది. రేపు పొద్దున మహాగర్జన సభ మజ్జివలసలో 27వ తేదీన జరుగుతుంది. ఆ రోజు వివిధ గ్రామ సంఘాల నుంచి కానీ అనేక సంఘాల తరపున మనకు మద్దతు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకు చూసుకున్నట్టయితే 27వ తేదీన అరకు పార్లమెంటు అసెంబ్లీ అదే ఎమ్మెల్యే గారు 27 తారీఖున అక్కడ మహాధర్నా అన్నారు. ఆ ధర్నాని మేము ఆయన్ని విజ్ఞప్తి చేయడం జరిగింది. మీరు అదే ధర్నా వేరే రోజు పెట్టుకోండి, మాకు వేరే రోజు పెట్టుకుంటే మద్దతు, సంపూర్ణ మద్దతు ఇస్తామని కోరడం కూడా జరిగింది. వాళ్ళు దాన్ని అంగీకరించారు. కావున ఆ రోజు వర్షం వచ్చినా తుఫాను వచ్చినా మహా అరణ్య గర్జన సభ మాత్రమే జరుగుతుంది. కావున ఈ యొక్క సభను అందరూ వచ్చి జయప్రదం చేయాల్సిందిగా మనవి చేసుకొని కోరుకున్నాను. జై హింద్.
నా పేరు కృష్ణారావు, ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా ఉపాధ్యక్షుడిని, హైడ్రో పవర్ ప్రాజెక్టు వ్యతిరేక కమిటీ కో కన్వీనర్గా ఉన్నాను. ఈ సందర్భంగా మీడియా ముఖంగా తెలియజేయనదేమనగా, ఈ రోజు మండల కేంద్రంలో జరుగుతున్నటువంటి హైడ్రో పవర్ ప్రాజెక్టు వ్యతిరేక నిర్మాణం కోసం జరుగుతున్నటువంటి రౌండ్ టేబుల్ సమావేశం ఈ రోజు జరుగుతుంది. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ తెలియజేస్తున్నటువంటి విషయాలు ఏంటంటే, హైడ్రో పవర్ ప్రాజెక్టు తక్షణమే అనుమతుల్ని వెనక్కి తీసుకోవాలని, 51 జీవోను రద్దు చేయాలని, 27వ తారీఖున జరుగుతున్నటువంటి ఆదివాసీ అరణ్య గర్జన సభను జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో వక్తలు తెలియజేసి ఉన్నారు. 27వ తారీఖున జరుగుతున్నటువంటి అరణ్య గర్జన సభ యొక్క ముఖ్య ఉద్దేశం హైడ్రో పవర్ ప్రాజెక్టు ప్రభుత్వం ఇచ్చినటువంటి అనుమతులు తక్షణమే వెనక్కి తీసుకోవాలి. 51 అలాగే 13 జీవో నెంబర్లను తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి ఈ అరణ్య గర్జన మహాసభ యొక్క ముఖ్య ఉద్దేశమై ఉన్నది. కాబట్టి ఈ అరణ్య గర్జన మహాసభను యావన మంది ఆదివాసులు పాల్గొని విజయవంతం చేయవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు సుంతేన హైమావతి, గిరిజన మహిళా సంఘం జిల్లా కార్యదర్శి. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గిరిజనుల పట్ల వివక్షత చూపే పరిస్థితి చేస్తుంది. దీన్ని ఉద్దేశించి hukumpeta మండలంలో అన్ని సంఘాలని కలుపుకొని ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం వేయడం అనేది జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే హైడ్రో పవర్ ప్రాజెక్టు అనుమతులు వెంటనే రద్దు చేయాలనేసి, అలాగే 27వ తారీఖున జరగబోయే గిరిజన గర్జన ఆ మహాసభను జయప్రదం చేయాలనేసి రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి గిరిజనులంతా పాల్గొని ఒక ప్రభుత్వానికి హెచ్చరిక తెలియజేయాలనేసి ఈ గిరిజన మహిళా సంఘంగా మేము ప్రజలకు తెలియజేస్తున్నాం.